Annadatha Sukhibhava ప్రభుత్వ పథకం ద్వారా రైతులందరికీ 5,000 రూపాయల డబ్బులు అనేది అయితే క్రెడిట్ అవుతుంది. ఇంకొంతమందికి అయితే ఇంకా క్రెడిట్ అవ్వలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు క్రెడిట్ అయిన మెసేజ్, ఇకపోతే అఫీషియల్ వెబ్సైట్ నుంచి నేను పేమెంట్ స్టేటస్ చెక్ చేసిన తర్వాత ఏ బ్యాంక్లో క్రెడిట్ అయింది, ఆ బ్యాంక్ పేరేంటి, లాస్ట్ 4 డిజిట్స్ ఏంటి అనేది ఇటు సైడ్ స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఈ రెండు స్క్రీన్ షాట్స్ ప్రకారం ప్రజెంట్ పేమెంట్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేయాలి ఒక టాపిక్. ఇక రెండో టాపిక్ వచ్చేసి చాలా మంది లబ్ధిదారులకు ఇంకా డబ్బులు అనేది రాలేదు. ఎందుకు రాలేదు, ప్రజెంట్ వాళ్ళు ఎలిజిబుల్లో ఉన్నారా లేదా, ఎలా చెక్ చేయాలి అనే పాయింట్ కూడా నేను చెప్తాను. సో ఇకపోతే Annadatha Sukhibhava ప్రభుత్వ పథకానికి సంబంధించి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను ఒక వాట్సాప్ ఛానల్ అయితే పెట్టాను. ఇప్పటికే 47,000 మంది అయితే ఫాలో అవుతున్నారు. ఇంకా మీరు ఫాలో అవ్వకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో ప్రతి అప్డేట్ అనేది అయితే వస్తుంది. గైస్, నా పేరు భద్ర, మీరు చూస్తున్నారు Bhadra Tech Telugu YouTube channel. Video like చేయకపోతే లైక్ చేయండి. ప్రతి అప్డేట్ అనేది మీరు ఎప్పటికప్పుడు ఫాలో అవ్వాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో తప్పకుండా ఈ వీడియోని కొంతమంది ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సంబంధించి నాకు ఏదైతే మెసేజ్ అయితే వచ్చిందని చెప్పాను కదా, పేమెంట్ స్టేటస్ అనేది, ఆ మెసేజ్ ఇటు పైన స్క్రీన్ పైన ప్రెజెంటేషన్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఆ మెసేజ్ చూసిన తర్వాత ఇప్పుడు పేమెంట్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేయాలి, డబ్బులు అనేది రాకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద ఒకసారి ప్రజెంటేషన్ చేస్తాను, చూడండి. ప్రజెంట్ మనకి Annadatha Sukhibhava సంబంధించి పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేయాలని అయితే ఒక వెబ్సైట్ ఆర్టికల్ అయితే రాశాను. ఈ వెబ్సైట్ ఆర్టికల్లో మనకి పేమెంట్ స్టేటస్ లింక్ ఉంటుంది. అలాగే మనకి దీనికి సంబంధించి ఎలా చెక్ చేయాలనేది అయితే ఉంటుంది. అలాగే step-by-step ఎవరికి డబ్బులు అనేది అయితే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం అర్హతలు చూసుకున్నట్టయితే రైతు పేరు మీద భూమి అయితే ఉండాలి. అలాగే వ్యవసాయ భూమి అంటే వాళ్ళ రికార్డ్స్లో భూమి అనేది ఉండాలి. తెల్ల రేషన్ కార్డు అయితే కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు అవుతారు. సో ఇకపోతే e-KYC అనేది పూర్తయి ఉండాలి, e-KYC అయితే ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ ఎలిజిబుల్లో ఉంటే ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తుంది. ఇన్ కేస్ ఎవరికి డబ్బులు రాలేదనేది ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి డబ్బులు రాదు. ఆదాయ పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు వీళ్ళకి రాదు. ఎక్కువ భూమి కలిగిన రైతు గవర్నమెంట్ రూల్ ప్రకారం మాగాన్ని వచ్చేసి 3 ఎకరాల లోపు, మెట్ట వచ్చేసి మనకి 7 ఎకరాల లోపు, అంటే టోటల్గా 10 ఎకరాల లోపు భూమి అనేది అయితే ఉండాలి. అంతకు మించి ఎక్కువ ఉన్న లబ్ధిదారులకు కూడా ఈ Annadatha Sukhibhava కానీ పిఎం కిసాన్ కానీ రాదు. ఇకపోతే లబ్ధిదారునిగా పేరు ఎవరికైతే లేదో అలాంటి వాళ్ళందరూ గ్రామ వార్డు సచివాలయంకి అయితే వెళ్ళాలి. వెళ్ళి అక్కడ మనం రిజిస్టర్ అనేది చేసుకోవచ్చు. సో ఇది గతంలో ఉన్నది. ప్రజెంట్ మనకి అప్లై చేసేదానికి ఎటువంటి ఆప్షన్ లేదండి. కానీ గ్రీవెన్స్ అనేది రైట్ చేసేదానికి ఉంది. సో పలానా కారణం ద్వారా పోయింది, మన బ్యాంక్ అకౌంట్ లేదా ఎన్పిసిఐ లింక్ లేదా ఏ కారణం చేత మీకు రిజెక్ట్ అయింది అనేది స్టేటస్ చెక్ చేసుకొని ఆ కారణం చేత గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇకపోతే మనకి డైరెక్ట్గా ఇట్లా కిందికి అనేది స్క్రోల్ చేస్తానే మనకి ఇక్కడ చూడండి, Annadatha Sukhibhava పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేయాలి ఏంటి అనేది క్లియర్గా నేను మీకు ఇక్కడ ఇచ్చాను. అలాగే ఇక్కడ Annadatha Sukhibhava స్టేటస్ సంబంధించి లింక్ కూడా ఉంటుంది. సింపుల్గా మీరు ఈ లింక్ మీద క్లిక్ చేస్తానే మనకి ఇక్కడ గవర్నమెంట్ వెబ్సైట్కి అనేది రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ వచ్చేసి మందే అండి, ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. డైరెక్ట్గా లింక్ అనేది ఇచ్చే అర్థం కాదనే ఉద్దేశంతో మన సైట్ లింక్ అయితే ఇచ్చాను. సో డైరెక్ట్గా Annadatha Sukhibhava సైట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇట్లా మీరు ఒకసారి ఇట్లా వచ్చినప్పుడు రీఫ్రెష్ చేయాలి, ఎందుకంటే చాలా మందికి డైరెక్ట్గా లింక్ వర్క్ అవ్వదు. అలా లింక్ వర్క్ అవ్వనప్పుడు రీఫ్రెష్ చేయాలి. ఇప్పుడు రీఫ్రెష్ చేస్తే వర్క్ అయింది చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇప్పుడు నాకు సంబంధించి ఒక రైతుది ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తాను చూడండి. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత కింద మనకు ఒక క్యాప్చర్ అవడం జరుగుతుంది. సో క్యాప్చర్ కూడా మనం ఇక్కడే క్లియర్గా ఇక్కడ చూడండి, N57T captcha అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేశాను. సెర్చ్ మీద క్లిక్ చేస్తాను, ఇక్కడ రైతు యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ కిందికి అనేది స్క్రోల్ చేస్తే eKYC completed, payment status successfully, పలానా బ్యాంక్, పలానా బ్యాంక్ ఆఫ్ బరోడా వీళ్ళకి డబ్బులు అనేది క్రెడిట్ అయింది. ఎంత అమౌంట్? 5,000 రూపాయలు. లాస్ట్ అకౌంట్ నెంబర్ వచ్చేసి 0196 అనే బ్యాంక్ అకౌంట్లో వీళ్ళకి డబ్బులు అనేది క్రెడిట్ అయింది. ఈ విధంగా ప్రతి లబ్ధిదారుడు Annadatha Sukhibhava సంబంధించి పేమెంట్ స్టేటస్ ఏ బ్యాంకులో పడింది ఏంటనేది చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇన్ కేస్ ఇక్కడ పేమెంట్ అనేది రాకపోయినా, ఇక్కడ వచ్చేసి మనకి ఈకేవైసీ not completed అని ఉన్నా, ఇకపోతే స్టేటస్ దగ్గర ఎలిజిబుల్ అనేది లేకుండా ఇన్ఎలిజిబుల్ ఉన్నా, రిమార్క్స్లో మీరు ఎందుకు ఇన్ఎలిజిబుల్ అయ్యారని అయితే ఉంటుంది. ఆ రీజన్ తీసుకొని మీకు సంబంధించి సరైన డాక్యుమెంట్స్ ఉంటే అగ్రికల్చర్ ఆఫీసర్ లేదా హార్టికల్చర్ ఆఫీసర్ దగ్గరికి డైరెక్ట్గా మన గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళినట్టయితే వాళ్ళకు ఒకసారి మీరు చెప్పినట్టయితే గవర్నమెంట్ గ్రీవెన్స్ పోర్టల్ అనేది ఓపెన్ చేసిన వెంటనే మనకి గ్రీవెన్స్ అనేది అయితే నమోదు చేసుకోవడం జరుగుతుంది. సో చాలా మందికి మళ్ళీ అడుగుతున్న వెబ్సైట్ అనేది వర్క్ అవ్వకపోతే మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా బ్యాక్ వచ్చి ఇక్కడ మీరు రీఫ్రెష్ చేస్తే డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇదండి Annadatha Sukhibhava ప్రభుత్వ పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం. ఇన్ కేస్ దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా, ఏదైనా కామెంట్ చేయాలనుకున్నా కానీ డైరెక్ట్గా వీడియో కింద కామెంట్ చేయండి. నేను వీలైనంత వరకు రిప్లై అయితే ఇస్తాను. ఎందుకంటే చాలామంది వందల మంది కామెంట్ చేసినప్పుడు మ్యాక్సిమం ఇవ్వలేకపోవచ్చు. సో మీ అందరి కోసం నేను మన వాట్సాప్ ఛానల్ పెట్టని చెప్పాను కదా, ఇప్పటికే మన వాట్సాప్ ఛానల్లో దాదాపుగా 47,000 మంది అయితే ఉన్నారు. సో ఇంకా మీరు జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు తప్పకుండా షేర్ చేయండి. సో ఎవరికైతే డబ్బులు రాలేదో వాళ్ళు స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. జై హింద్.